బద్రి అంటే రేగు చెట్టు. బద్రికాశ్రమం ఒకప్పుడు రేగు చెట్లతో నిండి ఉండేదని భాగవతంలో చెప్పబడింది. కానీ విచిత్రం ఏమిటంటే ఈరోజు ఇక్కడ మచ్చుకైన ఒక రేగు మొక్క కనిపించదు. ఈ విషయంపై స్థానికులు చెప్పే ఒక అద్భుత కథ ఉంది. పాలకడలిలో శేషశయనంపై యోగనిద్రలో ఉన్న శ్రీమన్నారాయణుడు జగద్రక్షణ చింతనతో హిమాలయాలకు వెళ్లి తపస్సులో మునిగిపోయాడట. తన నాథుడు ఎక్కడికి వెళ్ళాడోనని తల్లడిల్లిన లక్ష్మీదేవి నారదుడి ద్వారా విషయం తెలుసుకొని హిమాలయాలకు చేరుకున్నది. మాధవుడు ఆమెను చూసి స్త్రీ సాన్నిధ్యం తపస్సుకు ఆటంకం కావచ్చు, వైకుంఠానికి తిరిగి వెళ్ళు అని అన్నారు. కానీ లక్ష్మీదేవి, నేను మీ తపస్సుకు భంగం కలిగించను, మీకు సేవ చేస్తూ ఇక్కడే ఉంటానని గట్టిగా చెప్పింది. అయితే ఒక్క షరతు అన్నాడు నారాయణుడు, నువ్వు స్త్రీ రూపంలో కనిపించకూడదు అని పలికి అంతటితో స్వామి తపస్సులో లీనమైనారు. అప్పుడు హిమాలయాలలో మంచు కురవడం మొదలయ్యింది. నా స్వామివారు ఈ చలిలో గడ్డగట్టుకుని పోతాడేమో అని లక్ష్మీదేవి గడగడ ఉనికిపోయింది. వెంటనే ఆమె రేగు చెట్టు స్వరూపం ధరించింది. తన దట్టమైన ఆకులతో స్వామికి గొడుగులా నీడనిచ్చింది. అలా బద్రి వృక్షంగా నిలిచి స్వామిని రక్షించింది. తపస్సు పూర్తయ్యాక మాధవుడు తలెత్తి చూశాడు. రేగు చెట్టు రూపంలో లక్ష్మీదేవి తనకు చేసిన సేవను గుర్తించారు. ఆమె కోసం చెయ్యి జాచారు. కానీ ఆమె అందలేదు. ఆయన ఆమె నవ్వుల పుష్పాలను ఆస్వాదిస్తూ నారాయణుడు ప్రేమగా అన్నారు, దేవి, నీ మేలు మరువలేను. ఇక నీ పేరును ముందుంచుకుని నేను బద్రీనాథుడు నవ్వుతానని, ఈ క్షేత్రం బద్రీనాథ్ అని పిలువబడుతుందని వరమిచ్చారు. బద్రీనాథ్ అనేది శ్రీమన్నారాయణుడి కరుణకే కాదు, లక్ష్మీదేవి త్యాగానికి ప్రతీక.